ఇక ఇక ఒక ఆయన అంటాడు కదా నిన్న ఫేస్బుక్లో, పాకిస్తాన్ ఇండియాలో కలిపేవాల్సిందే అంటాడు. ఎంత తెలివిదక్క సన్యాసివిరా నువ్వు అనుకున్నావు. ఇప్పుడు భారతదేశంలో ముస్లింలు ముప్పై లక్షలు ముప్పై ఐదు ముప్పై ఐదు ముప్పై కోట్లు ముప్పై ఐదు కోట్లు ఉన్నారు. అనాధికారికంగా ఒక నలభై కోట్ల లోపు ఉంటారు, ముప్పై నుండి నలభై కోట్ల లోపు ఉంటారు ముస్లింలు. పాకిస్తాన్లో ఇరవై ఐదు కోట్ల మంది ప్రజలు ఉన్నారు. దాంట్లో ఒక మూడు నుంచి ఐదు కోట్ల మంది హిందువులను ఇతర మతస్థులను తీసేస్తే అక్కడ ముప్పై కోట్లు తేలుతారు. ఆ ముప్పై కోట్లు ఈ నలభై కోట్లు ఎంత అవుతాయి? డెబ్బై కోట్లు అవుతాయి. మన దేశ జనాభా ఎంత? నూట నలభై కోట్లు. నూట నలభై కోట్లకి వెళ్ళి డెబ్బై కోట్లు తీసేస్తే ఎంత అవుతాయి? ఎంత అయితే లెక్క చెప్పుర్రు. ఇక ఎనభై కోట్లు అవుతావా? ఇగో డెబ్బై కోట్లు అవుతాం. ఈ డెబ్బై కోట్ల మళ్ళీ క్రిస్టియన్స్ని తీసేయరు, పంజాబ్ వాళ్ళని తీసేయరు, మళ్ళీ బుద్ధిస్టులను తీసేయరు. వీళ్ళంతా తీసేస్తే ఎంత మిగులుతారు? ఇక ఆలోచన చేసుకోరు. మెదలు పనిచేస్తానే మీకు, మెదలు పనిచేస్తలేవా? ఏ లేకపోతే ఇంకోటి ఏమంటాడు, బంగ్లాదేశం కలపాలంటాడు. బంగ్లాదేశ్లో వాళ్ళు ఉన్నారు, అక్కడ కూడా కొంతమంది ముస్లింలు ఉన్నారు. ఓడైతే అఖండ భారతదేశం ఆఫ్ఘనిస్తాన్ కూడా కలపాలంటాడు. ఆడెవడున్నాడు? మన తాతలు ఉన్నారా? మన తాతల ఆనవాళ్ళు ఏమన్నా ఉన్నాయి అక్కడ? మూర్ఖులు తయారైన బాయ్ మీరు నిజంగా. కనీసం ఎస్టిమేషన్స్ ఏంది, లెక్కలేంది, ఏ ప్రాంతాన్ని మనం కలుపుకుంటే బాగుంటుంది, ఏ ప్రాంతాన్ని విడిచిపెడితే బాగుంటుంది. విడిపోతేనే వాడు గంత రప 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 ఎత్తాడు మన దేశానికి రోజు. పుసుకున్నామని తీసుకొచ్చి లేసుకున్నాం అనుకో, జనాభా పెరిగింది అనుకో, ఎట్లుంటుంది? ఇంకో భయానకమైన పరిస్థితి ఏం తెలుసా? ఈ పాకిస్తాన్ వాళ్ళు దొంగచాటున వస్తాను అటు ఇక్కడికి అబ్బాయిలు, ఈ ఇక్కడ ఉన్న ముస్లిం అమ్మాయిలను పెళ్లి చేసుకుంటాను. పెళ్లి చేసుకొని వచ్చుకుంటానులా పందులంగా అన్నట్టు పది మందిని కంటాను, పోయి మళ్ళీ వాడు పాకిస్తాన్లో పడతాడు. ఇప్పుడు తండ్రి సంతతి కదా వీడు, వీడు ఏం చేస్తాడు? తండ్రి ఆడబడతాడు, తల్లి ఈడు ఉంటుంది, మళ్ళీ వీడు భారతీయుడి కిందనే పడతాను. వీడు మళ్ళీ మత ఉన్మాదంతో మత ఆలోచనలతోటి వీడిని పెంచుతారు. ఇదే జరుగుతుంది. ఇదెంత ప్రమాదం, దీన్ని ఎవరు గుర్తిస్తలేరు. అసలు నా ఆలోచన ప్రకారం అయితే శాశ్వతమైన నిషేధం పాకిస్తాన్ నుండి ఇటు కానీ ఇటు నుండి అటు కానీ ఉండకూడదు. శాశ్వతమైన నిషేధం, ఇక అదొక్కటే మార్గం, ఇక అంతకంటే వేరే మార్గం లేదు. ఉండి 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 ఒక సంవత్సరం పాటు దాడులు జరగకపోతే మళ్ళా గేట్లు తెరుతాండే వాడు, మళ్ళా వస్తాండే. ఈడ ముస్లింల ఆలోచన ఎట్లుంటుందో తెలుసు కదా మహిళలది. వాడు ఒక పెద్ద మాట అన్నారు, మా బలం మొత్తం ఎక్కల్లో లేదు, మా ముస్లిం మహిళలల్లో ఉన్నది, మా ముస్లిం మహిళల గర్భసంచుల్లో ఉన్నది అన్నాడు. అంటే ముస్లిం మహిళలు అసలు ఎదురు తిరిగి ప్రశ్నించరు భర్తను. ప్రశ్నిస్తే వాడు కురానే పడతాడు. ఇక పాపం, భర్తను ప్రశ్నించడం మహాపాపం అంటాడు వాడు. గంతే, నోరు మూసుకొని కూర్చోవాలి. ఒక్క ముస్లిం మహిళ అన్న ఎక్కడన్నా బయటికి వచ్చి వ్యాపారాలు చేయడం కానీ, ఈ భారతదేశంలో ముఖ్యంగా, మిగతా దేశాలు విడిచిపెడతాం, ఒక్క ముస్లిం బా ముస్లిం భార్య భర్త లేకుండా బయటికి వచ్చి తిరగడం కానీ, ఎక్కడన్నా పార్కులో పోయి తిరగడం కానీ మీరు గమనిస్తే జర చెప్పుర్రి. గా రోడ్ల మీద ఉండే అక్కడ చిన్న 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 చిన్నగా బుచ్చగాన్లుగా ఉండే వాళ్ళు తప్పించి కొంత డబ్బు సంపాదించే మహిళలు మీకు ఎక్కడన్నా భర్త లేకుండా ఉంటారు కనబడితే చూడు, అస్సలు కనబడరు వాళ్ళు. వాడు బుర్కా వేసిందంటే వాని భార్య ఎట్లుంటుందో కూడా చూపించడానికి ఇష్టపడు వాడు. వానికి తెలుసు అమ్మాయిలను అసలు చూపియద్దు అని. అదే పాటిస్తాను వాడు. ఇంకా భారతదేశంలో ఉన్నా కూడా వాడు ఖురాన్నే పాటిస్తాడు, భారత రాజ్యాంగాన్ని పాటిస్తలేడు. ఏ ఒక్క ముస్లిం పాటిస్తలేడు, నేను ధైర్యంగా చెప్తున్నా. భార్యకు బుర్కా తీసి మనలాగా బయటికి రమ్మని అస్సలు రాదు. నా భార్య మీద పరవాడి పరాయోడి కన్ను పడద్దని అనుకుంటాడు వాడు. కానీ వాడేం చేస్తాను తెలుసా, ముస్లిం ముస్లిం వాళ్ళు పాకిస్తాన్ నుంచి వచ్చిన వాళ్ళు హిందువులను దొరకబట్టుకుంటాను, వాళ్ళ కడుపులు చేస్తాను, వాళ్ళకు పది మందిని కంటాను, వెళ్ళిపోతాను మళ్ళీ. నేను అందుకే అంటన్నా, మన మన అమ్మాయిలు ఎవరైతున్నారో చదువు లేకపోయినా మంచిదే నా దృష్టిలో అయితే. మన అమ్మాయిలకు చదువులు చెప్పకపోయినా మంచిదే. వాళ్ళు కోట్లు తీ కోట్లు సంపాదించుకొచ్చి మన ఇంట్లో పోసేది ఏం లేదు. తీవ్రవాదం భయంకరంగా పెరిగిపోతుంది, విచ్చలవిడి వ్యభిచారం పెరిగిపోతుంది, విచ్చలవిడిగా అమ్మాయిలు బార్డర్ దాటి ప్రవర్తిస్తాను. నా ఆలోచన ప్రకారం అయితే మనుధర్మశాస్త్రంలో మనువు చెప్పిన సూత్రమే ఆడదానికి ఇల్లే భద్రత, భర్తే దైవం. అవసరమైతే నాలుగు అక్షరాలు ఇంట్లోనే నేర్పిర్రు, ఇంట్లోనే నేర్పిర్రు. నేను ఒక మోటివేషనల్ స్పీకర్ అని చెప్పినా కదా, వాని భాగోతం ఉంటుంది. ఇక ఇంకొక నాలుగు రోజులల్లో వాని భాగోతం పట్టుకొస్తా. వాడు ఎంతమంది మన హిందూ స్త్రీలను చెరిచి ఎంతమందిని పందులు అన్నట్టుగా అన్నాడో చూపెడతా, మీకు చూపెడతా. నేను నేను తెలుసుకున్నాకనే చెప్తా, నేను ఒట్టి అబద్ధాలు ఎట్టి పరిస్థితుల్లో చెప్పా. నేను అందుకే అంటున్నా మళ్ళా, మోడీ గారు ఈ భారతదేశానికి పాకిస్తాన్ నుండి శాశ్వతమైన పరిష్కారం ఒక్కటే, శాశ్వతమైన నిషేధం. శాశ్వతమైన నిషేధం ఏంటిది? మానవ రవాణా విషయంలో శాశ్వతమైన నిషేధం ఉండాలి. మానవ రవాణా సాగిందంటే వాని సంతతిని వేసిపోతాడు వాడు. మన మన ఇక్కడ ఇండియాలో ఉన్న బుద్ధి లేని మహిళా ముస్లింలు కూడా వీళ్ళకి బుద్ధే లేదు. వాడు ఎంతమందినన్నా చేసుకొని ఎంతమందినన్నా ఎంతమంది దగ్గరన్నా వాడని ఎంతమందితోటన్నా పిల్లలు కానీ మేము జస్ట్ కంటాం అంతే. ఇదే బుద్ధి లేని కథ. మరి మేము భారతీయులము, వాడెవడో పాకిస్తాన్ వాడు వచ్చిండు, మా శరీరాన్ని ఎందుకు అర్పియాలి, మేమెందుకు వానికి ఉపయోగపడాలి, మా పిల్లల్ని ఎందుకు ఉగ్రవాదం వైపు నడపాలి అనే సోయే లేదు.
వాళ్ళకు ఉండేవి, మేము భారతదేశం వాళ్ళం, మేము భారతీయులం కాదు, మేము ముస్లిమ్స్ ముందు. కాబట్టి ఇక్కడ ఇక్కడ ముస్లిం జనాభా పెంచాలనే ఆలోచనతోటి ముస్లిం దేశాలలో చాలా పన్నాగాలు ఉన్నాయి. మీరేమో క్రైస్తవుల మీద, అమాయకమైన క్రైస్తవుల మీద మీరు దాడులు జరుపుతాను. ఆ క్రైస్తవులు పిల్లలంగా వాళ్ళు మన హిందూ ఆచారాలే మొక్కుతారా అయ్యా. మెడలో తాళి ఉంటుంది క్రైస్తవులకు, బొట్టు బిళ్ళలు పెట్టుకుంటారు క్రైస్తవులు, గాజులు వేసుకుంటారు క్రైస్తవులు, మన ఇంటి పక్కనే ఉంటారు. చిన్నాయన, చిన్నమ్మ, పెదనాయన, అన్న, తమ్ముడు, టాటా, బాయ్ బాయ్, ఇవి ఉంటాయి. ఎందుకంటే వాళ్ళు మనతోటే జీవిస్తారు. వీళ్ళ ప్రవర్తన వేరే, వీళ్ళ సాంప్రదాయాలు వేరే, వీళ్ళ ఆచారాలు వేరే. వీళ్ళు ఎట్టి పరిస్థితుల రాజ్యాంగబద్ధంగా పెళ్ళిళ్ళు చేసుకోరు. వీళ్ళు పెళ్ళిళ్ళు నాలుగు ఐదు పెళ్ళిళ్ళు చేసుకున్న పెళ్ళిళ్ళు అన్నీ కూడా ఫేక్ ఐడీల మీద చేసుకుంటారు. ఏది ఇప్పుడు అది ఉన్నది కదా, వక్కు వక్కు ఉంది కదా, ఆ వక్లో ఉంటాయి వీళ్ళకి ఎంతమందికి ఎంత ఎంతమంది ఎంతమంది పెళ్ళి పెళ్ళాలు ఉన్నారు, ఎంతమంది పిల్లలు ఉన్నారని ఆ వక్కాలయాల్లో ఉంటుంది. అక్కడ వీళ్ళ వీళ్ళ చరిత్ర అంతా ఆడుంటుంది. కాబట్టి దయచేసి మీరు క్రిస్టియన్ల మీద దాడులు కాదు, అట్లానే ముస్లింల మీద కూడా దాడులు కాదు. ముస్లింల గమనించండి, ఒక కన్నేయండి. పాకిస్తాన్ నుండి వచ్చే ముస్లిమా, వాడు ఇక్కడ పుట్టి ఇక్కడ పెరిగిన ముస్లిమా, వాడిని మనం ఎట్లా అడ్డుకోవాలి, వాళ్ళ జనాభా ఎందుకు పెరుగుతుంది, వాళ్ళ జనాభా ఎందుకు పెరుగుతుంది ఇక్కడ, వాళ్ళ జనాభాకు నియంత్రణ లేదా? పది పది మందిని కంట అంటే ఈ రాష్ట్రాలు ఎట్లా పర్మిషన్ ఇస్తానే వాళ్ళకు? వాళ్ళు కంటానని మనోళ్ళు కనమంటాను, మరి తిండి ఎవడు తెచ్చి పెడతాడు? కాబట్టి ఇది చాలా పెద్ద సమస్య, దీన్ని ప్రభుత్వాలు గమనించాలి. మరి మోడీ గారు పదకొండు సంవత్సరాలు అవుతుంది వచ్చి, మరి ముస్లింల మీద ముస్లింల మీద విద్వేషం పెంచింది కావచ్చు, కానీ ముస్లిం మీద ఎవడు ఎంతమంది పిల్లలను కంటాడు, ఎవడు ఎంతమంది పెళ్ళాలని చేసుకుంటాడు అనేది వీళ్ళు గమనించలే. వీళ్ళు కూడా ఫెయిల్ అయిపోయారు బీజేపీ ఆ విషయంలో. జర దాని మీద దాని మీద దృష్టి పెట్టండి జర.